మనసుని ఎప్పుడూ ప్రశాంతంగా ఉంచుకోవాలి సాధన చేసేవాళ్ళు. అలజడులు, ఆందోళనలు ఇవేవి మన మనసుకి ఉండకూడదు. మరి ఉండకూడదు అంటే చుట్టూరు పరిస్థితులు నన్ను ఇలా ఉంచుతున్నాయి అనే ఒక అభిప్రాయం రావచ్చు. ఎందుకు నీకు మనసులో అలజడ? అలజడ ఎందుకు వచ్చిందంటే బంధమే కారణం. వర్తమానంలో జీవించలేకపోవడం కారణం. బంధము అంటే నీ అనుకునే వాళ్ళని ఏది జరిగినా నువ్వు తల్లడిల్లిపోవడమే బంధం. అది నీ అనుకోవడమే ఒక తప్పు అయితే వాళ్ళకేం జరుగుతున్నా మనం అలజడి చెందుతున్నాము అంటే మనం మర్చిపోయాం కర్మ సిద్ధాంతం. నేర్చుకుంటాం గురువు దగ్గర. మనలో ఎరుక తక్కువ, మరుపు ఎక్కువ. ఆ ఎరుక తక్కువై మరుపు ఎక్కువైనప్పుడు ప్రతి దానికి ఆందోళన పడతాం. అది మన బిడ్డ అవనివ్వండి, మన తల్లిదండ్రులు అవనివ్వండి, ఎవరు అవనివ్వండి, వాళ్ళ కర్మలను బట్టే వాళ్ళ జీవితాలు ఉంటాయి. వాళ్ళకి రోగం వచ్చినా, బాధలు వచ్చినా, కష్టాలు వచ్చినా అవి వాళ్ళ కర్మలను బట్టే వస్తాయి. నీకు బంధం ఉంది కాబట్టి బాధ ఎక్కువైంది, బాధ ఎక్కువైంది కాబట్టి ఆందోళనలో ఉంటున్నావు. కానీ ఎవరి కర్మను బట్టి వాళ్ళ జీవితం ఉంటుంది. నువ్వెప్పుడూ ప్రశాంతతని కోల్పోవద్దు. ఈ ఎరుకలో నువ్వు ఉండగలిగితే నువ్వెప్పుడు ప్రశాంతతని కోల్పోకుండా ఉంటావు. నీ వాళ్ళనే బంధంలోనే నీకు ఆందోళన వస్తుంది. అదే జబ్బు కానీ, అదే కష్టం కానీ పైవాడికి వస్తే నువ్వు వింత పడతావా? ఏం వాడు ఆత్మస్వరూపమేగా, పడవు. ఎందుకంటే అక్కడ నీకు శరీర బంధం లేదు, అందుకే నీకు ఆందోళన లేదు. కానీ వాడు ఆత్మస్వరూపమే, నీ బిడ్డ ఆత్మస్వరూపమే. వాళ్ళ కర్మలను కొద్దీ వాళ్ళ జీవితాలు అవుతాయి.